మీనరాశికి నవంబర్ మాసంలో పక్ష ఫలాలు ఎలా ఉన్నాయి? ఏ పక్షము? రెండవ పక్షం. ఇదేదో మిత్రపక్షం ప్రతిపక్షం కాదండి. మాసాన్ని రెండు భాగాలు చేసుకుంటే మొదటి పక్షం, రెండో పక్షం, మొదటి భాగం, రెండో భాగం. మళ్ళీ మీరు మిత్రపక్షాలు ప్రతిపక్షాలని రాజకీయంలో వెళ్ళకండోయ్, రాజకీయం కూడా చెప్తుంటాను నేను. అలా అని చెప్పేసి మిమ్మల్ని మీరు కంగారు పడేటువంటి స్థితి తెలుసుకోకండి. గోచార ఫలితాలు నలభై టు యాభై శాతం వరకు మాత్రమే స్వీకరించండి. గోచార ఫలితాల్ని తొంభై పర్సెంట్, నూటికి తొంభై పర్సెంట్ మాత్రమే స్వీకరించే ప్రయత్నం చేస్తే మంచిది. అందుకనే ఎవరికైనా ఏమైనా జన్మజాతకంలో అనుమానాలున్నా, వివాహ ముహూర్తాల కొరకు కానీ ఇతరత్ర విషయాల గురించి తప్పకుండా మీరు మనల్ని సంప్రదించవచ్చును. తగినటువంటి విషయ పరిజ్ఞానం చెబుతూ తగిన పరిష్కారాలు సూచించే ప్రయత్నం చేస్తాము. ఇక ఈ మాసంలో రెండవ పక్షంలో ఈ రాశి వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి? ఇందాక చెప్పుకున్న ఒక రాశి వారికి చాలా దర్యాప్తు సంస్థల్లో పనిచేసేవారు ఈ రాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. చాలా జాగ్రత్త పరులు వీళ్ళు. న్యాయవాద వృత్తిలో న్యాయమూర్తులుగా, అలాగే మంచి పండితులుగా, కళాకారులుగా పేరు ప్రఖ్యాతులు పొందే రాశిగా చెప్పవచ్చు ఈ రాశిని కూడా. ఈ రాశిలో ముఖ్యంగా ఈ ఎంక్వైరీ, తెలియకుండానే ఎంక్వైరీ చేయడం, కనబడరు. అంటే ఒక సినిమాలో చూస్తారు, పాత సినిమాల్లో మనకేదో అప్పుడు చెప్తారు, మన వాళ్ళు ఎవరో పాకిస్తాన్లో ముప్పై ఏళ్ళు అక్కడ ఉండి మన మన గురించి ఏదో రా ఏజెంట్గా పనిచేశారని చెప్పేసి ఆయన చంపేశారని చెప్పి వార్తలు వింటుంటాను నేను. అలాగా వీళ్ళు కొన్ని ఏళ్ల తరబడి వీళ్ళు లోపల లోపలనే ఉంటారు. వీళ్ళు అసలు వాళ్ళ భార్యకి పిల్లలకు కూడా కనబడరు. వీళ్ళు అంతటి దయనీయ పరిస్థితిగా కనిపిస్తూ దేశానికి సేవ చేసేటువంటి శక్తులుగా ఈ రాశిలో కూడా కొంతమంది ఉంటారు. ఈ రాశుల వారు కూడా అలాంటి వ్యక్తులు ఉంటారు. పన్నెండు రాశుల వారు ఉంటారు, ఈ రాశుల వారు కూడా ఎక్కువగా ఉంటారు. ఆ విషయాన్ని గమనించుకోండి. మళ్ళీ లేనిపోటు కాంట్రవర్సీ కామెంట్స్ చేసి మేషరాశి ఉండదా? మేషరాశి ఉంటుంది, వృశ్చిక రాశి ఉంటుంది, ధనుసు రాశి ఉంటుంది, కుంభరాశి ఉంటుంది, అన్ని రాశులు ఉంటాయి. కానీ వీళ్ళు ఎక్కువ ఉంటారు, అది గమనించుకోండి ఫస్ట్. వీళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కానీ ఏదేమైనా వీరికి మంచి ప్రావీణ్యత, ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం, మంచి కళాకారులకి క్రీడాకారులకి పేరు ప్రఖ్యాతులు, స్వదేశంలో విదేశాల్లో పేరు, అనుకూలత, ఆనందయోగం ఉంటుంది. మరి ఈ రాశి వారికి ఈ పక్షంలో మొదటి వారమేమో అత్యద్భుతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల మొదటి వారంలో చాలా లాభం. రెండవ వారంకి వచ్చేసరికి అంటే ఈ పక్షంలో నవంబర్ రెండవ పక్షంలో రెండవ వారంలో సామాన్య ఫలితాలుగా ఉన్నాయి. అంటే చెప్పుడు మాట వినడం, కన్ఫ్యూజ్ అవ్వడం, కమిట్మెంట్ లేకుండా ఉండడం, పిల్లల విషయంలో జాగ్రత్త లేకపోవడం, పనికి మాలిన పనులు చేయడం, అనవసరమైనటువంటి పూచికత్తుగా సంతకాలు చేయడం, ఇలాంటివన్నీ చేయకండి. లంచం ఇవ్వాలన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. మిమ్మల్ని లంచం తీసుకోపి తీసుకోపింపజేసి అంటే మీకు తీసుకోవేటట్టుగా మిమ్మల్ని చేపించి మిమ్మల్ని పట్టించే వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే మీ మీద దృష్టి దోషం బాగా ఉంది, గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్త. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు తస్మాత్ జాగ్రత్త. రెండో వారంలో అంటే మొదటి వారం లంచం తీసుకోవద్దు అనకండి. మొదటి వారం లంచం పుచ్చుకోబుద్ధి కాదు మీకు, నేను తీసుకోనయ్యా, నేను ఇంతే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను అన్నట్టుగా ఉంటారు. రెండో వారంలో అవతలోడు భయానో నయానో మిమ్మల్ని ఉసిగెలిపే ప్రయత్నం చేస్తాడు, దానికి కమిట్ అవ్వకండి.
మీ కమిట్మెంట్ మీకే ఉంచుకోండి, స్వీయ కమిట్మెంట్ బెటర్. ఏదేమైనా మంచి మొదటి వారంలోనే ధన ధాన్య వృద్ధి బాగా ఉంటుంది. అలాగే రెండో వారంలో లాటరీకి, జూదానికి దూరంగా ఉండండి. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడి పెట్టండి, లాభాలు ఉంటాయి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభాలు. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి బాగుంటుంది. రెండు వారాల్లో కూడా మంచి వ్యాపార లాభాలు ఉన్నాయి. ఈ ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. మంచి వ్యక్తిత్వం, పది మందిలో గౌరవాన్ని పొందుకునే అవకాశం. అలాగే వివాదాలకి దూరంగా ఉండడం, చాలా మంచి సౌఖ్యవంతమైన జీవనాన్ని పొందుకుంటారు. మొదటి వారంలో చాలా మంచి శుభయోగాలు, విద్యాలాభం, ముఖ్యంగా పోటీ పరీక్షల్లో ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమాట్, శాట్ లాంటి పరీక్షలు విజయం. విదేశాలకు వెళ్లే ప్రయత్నాన్ని మీరు తప్పకుండా మొదటి వారంలో చేయండి. తప్పనిసరిగా మీరు ఉన్నత స్థాయి విదేశీయాన ప్రాప్తి ఉంటుంది. విదేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. ముఖ్యంగా వీరికి వివాహ సంబంధ విషయంలో మొదటి వారంలోనే విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలను కూడా సాక్షాత్ సారీ మనం శాశ్వతంగా మీరు కలిసిమెలిసి ఉండగలిగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. రెండో వారానికి వచ్చేసరికి మధ్యవర్తిత్వం చేయడం, ఎవడో బోడమల్లన్న వచ్చి మధ్యవర్తిత్వం చేస్తుంటాడు. ఇతరుల మధ్యవర్తిత్వం వద్దు మీకు. ఏ రాశి వారికైనా సరే భార్యాభర్తలకు ఇద్దరి మధ్యలో గొడవైనప్పుడు తప్పకుండా భార్యాభర్తల మధ్య పరిష్కరించుకోండి. ఇంకొక వ్యక్తి జోక్యం చేసుకున్నాడంటే మీ జీవితం చాలా గందరగోళం అవుతుంది. అమ్మాయి అమ్మా నాన్న, అబ్బాయి అమ్మా నాన్న, ఎట్టి పరిస్థితుల్లో భార్యాభర్తల గొడవ మధ్యలో అసలు ఇన్వాల్వ్ అవ్వకూడదు. సమస్య వాళ్ళది, పరిష్కారం వాళ్ళే చేసుకుంటారు, వదిలేయండి. మీరు మీరు పుండు మీద కారం చల్లినట్టుగా, పుండును గోకినట్టుగా వాళ్ళకి ఆ యొక్క గొడవ పెద్దది తప్ప మీ ప్రమేయం ఉన్నప్పుడు అది తగ్గదు. మీరు మంచి చేస్తున్నా అనుకుంటారు మీరు, కానీ మీరు మంచి చేయరు, పరోక్షంగా చెడు జరుగుతుంది అది. కాబట్టి ఇటు రెండు వైపుల తల్లిదండ్రులు అసలు పూర్తిగా అనండి. ఎవరైనా సరే ఫ్రెండ్స్ కూడా మీరు మధ్యలో వెళ్ళొద్దు. మీరు ఈజీగా తీసుకెళ్ళి మీరు ఫ్రెండ్స్కి పెళ్లి లేపు చేస్తుంటారు కదా, ఆడపిల్లలు లేపుకపోయి మగపిల్లానికి పురమాయించి పెళ్లి చేస్తారు కదా. పెళ్లి చేసిన తర్వాత విడిపోతున్నప్పుడు మళ్ళీ మీరు జోక్యం చేసుకుంటే నిలబడదు అది. లే లేపుకుపోయి పెళ్లి చేసుకుంటే ఈజీ కాదు. ఇద్దరి మధ్యలో జాగ్రత్త కాపురం చేయించడం అనేది మీకు తల జేజమ్మ దిగి రావాలి మీకు. కాబట్టి ఆ బాధలు మీకు అర్థం కావు, అది తల్లిదండ్రులకి అర్థమవుతుంది. మీరు లేపుకు పెళ్లి బాగా తొందరగా చేస్తారు పెళ్లి. అట్లాంటి పెళ్లిళ్ళే ఇప్పుడు డెబ్బై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి, విడాకుల కేసులు. అందులో లవ్ మ్యారేజ్ అరవై ఏడు పర్సెంట్ ఉంది. పోయి చెక్ చేసుకోండి మీరు, ఇది అబద్ధం అంటే చెక్ చేసుకోండి, ఇంటర్నెట్లో ఉంది మీకు ఈ విషయం. కాబట్టి ఏదో నా ఫ్రెండ్ చెప్పాడు, నన్ను లేపుకోపోయి పెళ్లి చేపిస్తున్నాడు, ఆ తాత్కాలిక ఆ గంట రెండు గంటలే ఏదో సినిమాలో చూపిస్తారు కదా, అట్లా లేచిపోయిన పిల్లల్ని రేప్ చేసి చంపేస్తే సినిమాలో కార్తీ వాళ్ళని చంపేస్తారు అందరినీ, అలాగే ఉంటుంది. ఘోరంగా మనల్ని మానభంగం చేసి ప్రమాదంలో పడేస్తారు.
కాబట్టి ఇంతకు చెప్పొచ్చేది ఏంటయ్యా ఏ తర్వాత అంటే, కుటుంబము, తల్లి తండ్రికి మించినటువంటి వ్యక్తులు ఇంకొక స్నేహితులు లేరు, అంతకు మించినటువంటి భగవంతుడు లేడు, సనాతన ధర్మానికి మించిన ధర్మం లేదు. ఇది మనం తెలుసుకోగలిగితే మన జీవితం సుఖంగా ఉంటుంది. అలాగే సార్ ప్రస్తావించిన ఈ రాశి వారికి తప్పకుండా ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కానీ, కుటుంబ పరిస్థితులు కానీ, కోర్టు వివాదాలు కానీ సమస్యపై అవకాశాలు ఉంటాయి. అనుకూల ధనప్రాప్తి ఉంటుంది, వాహన సౌఖ్యం ఉంటుంది, ప్రభుత్వ ప్రేరణ ఉద్యోగ లాభం ఉంటుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వర్య ఆనంద స్థితి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.